ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మహాలయ పక్షం వైభవంలో అనేక విషయాలు మనం గ్రహిస్తూ ఈరోజు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ స్తోత్రం చేయాలి అన్న అంశాన్ని మనం ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మహాలయ పక్షంలో తిలాతర్పణాలు, పిండ ప్రదానాలు అనేటటువంటివి ఇక్కడ రెండు సమయాలు చెప్తారు. ఒకటి పదకొండు నలభై ఐదు నుండి పన్నెండున్నర వరకు అదొక సమయం. లేదా అంటే అపరాహ్న కాలంలో చేసేటటువంటిది రెండిట్లో. ఎందుకంటే ఈ రోజుల్లో ఉండేటటువంటి షుగర్లు, బీపీల మీద ఏమీ తినకుండా ఇక్కడ మనకు ఈ అపరాహ్న కాలం అంటే అది ఒంటి గంట ఒకటి మావు ఒకటిన్నర ప్రాంతంలో వస్తుంది. ఆ సమయం దాకా మనం ఉండలేము. ఉండేటటువంటి వారు చేసుకోవచ్చు. లేనటువంటి వారు పదకొండు నలభై ఐదు నుండి పన్నెండున్నర ఈ మధ్యకాలంలో మీరు తిలాతర్పణాలు చేసుకోవచ్చు. ఇక తిలాతర్పణము, పిండ ప్రదానము అనేటటువంటివి అయిన తర్వాత ఇక్కడ పిండ ప్రదానం అనుకుంటే మీరు ఋత్వికులను ఇంటికి పిలుచుకొని వచ్చి వారి చేత చేయించుకోవటము అదొక పద్ధతి. మేము పిలిచినా ఎవరు రారండి, మాకు తెలియదండి అనేటటువంటి వారు ఉంటారు. అలాంటి పక్షంలో చక్కగా దర్భలు పరిచి తిలలు చల్లి వండినట్టు కంచు పాత్రలో వండినటువంటి అన్నాన్ని ముద్దలు చేసి మూడు ముద్దలు, అన్ పైన చిన్న ముద్ద ఒకటి అలా పెట్టి తిలలు చల్లి ఒక మూడు విశేషమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలను భక్తితో శ్రద్ధతో చదివి, శ్రాద్ధం అంటే ఏంది? శ్రద్ధయా కృతం ఇతి శ్రాద్ధం, శ్రద్ధతో చేసేది. ఇక్కడ మంత్ర ప్రభావం కాదు, శ్రద్ధగా నేను నా యొక్క పితృదేవతలకు శ్రద్ధాపూర్వకంగా ఈ పిండ ప్రదానాన్ని చేస్తున్నాను అని మనసులో సంకల్పం చేసుకుని వారికి సమర్పించండి. ఇది అగ్నిలో వేయటము ఉత్తమం అన్నారు. అగ్ని మీద ప్రతిష్ఠ చేయటం ఇవన్నీ మీకు తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలి? గోవుకు పెట్టటము మధ్యమము అన్నారు. గోవుకి పెట్టండి, అది పితృదేవతలకు చేరుతుంది. పితృదేవతల ప్రీతి కోసంగా ఈ పిండాన్ని నేను గోవులకు పెడుతున్నాను అని గోవులకు పెట్టడం ఉత్తమం. అది కూడా లేదు. ఏం చెయ్యాలి? పారేటటువంటి నీరు, స్వచ్ఛమైన పారే నీటిలో, అంతేగాని మురికి నీటిలో కాదు, పారేటటువంటి నీటిలో వాటిని జలచరాలకు వేయటం.
ఈ పని. అందుకని ఆ విశేషమైనటువంటి మూడు మంత్రాలు ఉన్నాయి కదా, వాటిని చదివితే వేదోక్తమైన మంత్రాలు, అది వారి రాసినవి కాదు. వాటిని చదివి ఆ పిండాలకు నమస్కారం చేసుకొని వాటిని ఈ ప్రకారంగా చేయొచ్చు. అర్థమైందా? ఇక ఒకటి తర్పణాలు ఇస్తారు కదండి, ఆ తర్పణ ప్రయోగం వీలుంటే నేను చెప్పి చూస్తాను మీకు అవకాశం ఉంటే. ఇక్కడ మొట్టమొదటి తర్పణాలు అయిపోయి పిండ ప్రదానం అయిపోయిన తర్వాత స్తోత్ర పారాయణం ఉంటుంది. ఒకటి రుచికృత పితృస్తుతి రెండు ఉన్నాయి. ఒకటి ముప్పై ఆరు శ్లోకాలు ఉండేది ఒకటి ఉంది, మరొకటి పదకొండు శ్లోకాలు. ఈ పితృ రుచికృత పితృస్తుతి అది. ఇంకొకటి శ్రీ దేవీ భాగవతములో ఎనిమిదవ స్కంధంలో ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒక పదిహేను శ్లోకాలు ఉన్నాయి, పితృదేవతలు ప్రీతి చెందేటటువంటి శ్లోకాలు. వాటిని పారాయణం చేసుకుని వారికి నమస్కారం చేసుకోవచ్చు. ఇక బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు పితృదేవతలు స్తుతించినటువంటి ఒక స్తుతి ఉంది. ఇవన్నీ చిన్న చిన్న స్తుతులు, ఏడు ఎనిమిది తొమ్మిది శ్లోకాలు ఉంటాయి. అలా కాకుండా పదిహేను రోజులు మీరు ఈ చెప్పిన స్తోత్రాలు చేసుకున్నారనుకోండి, ఇందులో విష్ణు ధర్మోత్తర పురాణంలో ప్రథమ ఖండలో నూట నలభైవ అధ్యాయంలో డెబ్బై ఐదవ శ్లోకం నుండి ఎనభై ఒకటవ శ్లోకం వరకు ఏడు శ్లోకాలు ఉన్నాయి. ఇవి సప్తార్చి మంత్రాలు అంటారు. ఇది పూర్వం అడిగినటువంటి వారికి ఇచ్చినట్టు గుర్తు నాకు. వీటి వల్ల ఎంత సంతోషిస్తారంటే పితృదేవతలు, ఈ పదిహేను రోజులు నువ్వు చెప్పిన సమయంలో ఆ స్తుతి చేసినావు అనుకోండి, పదిహేను రోజులు ఏమిటండి, ప్రతి నిత్యము ఆ స్తోత్రం చేసుకున్నావు అనుకో, సప్త దీపాలకు చక్రవర్తి పదవి లభిస్తుందని ఆ స్తోత్రం చెప్తుంది. అంత అద్భుతమైనటువంటి స్తోత్రం సప్తార్చి మంత్ర స్తోత్రం. అలాగే ఈ చెప్పిన పూర్వ వీడియోలో చెప్పాను కదండి, యాభై తొమ్మిది మంది పితృదేవత గణముందని. వారిని మనస్ఫూర్తిగా వారి పేరును ఉచ్చరించి నమస్కారం చేసుకుని స్వధాయై నమః. పితృదేవతలు ఏం చెప్పారు? స్వధాయై నమః. ఆ నమస్కారం చేసుకున్నారనుకోండి, మీకు అన్ని శుభాలు కలుగుతాయి. కనుక ఈ విధంగా మీరు వారిని ఆరాధించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరాధించాలి. కనుక ఇలాంటి విషయాల్లో ఇంకేదైనా మీకు సందేహాలు ఉంటే, ఏమండి మాకు ఇప్పుడు చూడండి, నేను చెప్పే విషయాలు ఏంటవుతుందంటే, గూగుల్ వచ్చేసింది, మీరు ఏది కొట్టుకున్న దాంట్లో కనిపిస్తుందని అంటారు. నాకు చేత కాదు అది, అది ఎలా చేస్తారు, ఎలా ఆపరేట్ చేస్తారు, నాకు సెల్ పరిజ్ఞానం అంత లేదు. ఈ వీడియోస్ కూడా ఎవరో శిష్యుడు నేర్పిస్తే చేస్తున్నాను కానీ నాకు సెల్ గురించి అంతగా తెలియదు. కనుక అందరూ వాటిలో చూసుకుంటారన్నాడు. పురాతన గ్రంథంలో ఉండేటటువంటి విషయాలు మీకు నేను చర్చిస్తున్నాను, వాటిని అందిస్తున్నాను. ఇది నాకు ఒక ఋషి యజ్ఞంగా నేను భావిస్తున్నానని మీకు అనేక పర్యాయాలు నేను చెప్తున్నాను. కనుక ఈ యొక్క స్తోత్రాలను చేస్తే స్తోత్రంలో చాలా శక్తి ఉంటుంది. ఆ స్తోత్ర పారాయణతో వాళ్ళు ప్రీతి చెందుతారు. ఎందుకంటే శబ్దమే కదండి, శబ్దం ఈ ప్రపంచానికి ఆధారం. శబ్దం లేకపోతే ప్రపంచం లేదు. నిశ్శబ్దం బ్రహ్మము, శబ్దము, వాక్కు, వాణి ఇవన్నీ ఈ ప్రపంచానికి ఆధారం. కనుక అట్టి ఆధారభూతమైనటువంటి శబ్దంతో స్తోత్రాలు, ఈ స్తోత్రాలు ఎవరో కూర్చొని వ్రాసినటువంటి అని మాత్రం అనుకోకూడదు. ఇది ఋషులు తపస్సుతో వారి యొక్క విజ్ఞానాన్ని దేవతా దర్శనం చేసుకొని ఏ స్తోత్ర పారాయణం చేత దేవతలు తృప్తి చెందుతారు అని తపోబలంతో రాసిని. అంతేగాని ఏదో సంస్కృతం వచ్చు కదండి, ఏదో యూనివర్సిటీలో చదివించినోడు కాదు వాళ్ళు, తపోబలంతోనే చదువుకున్నారు. అలాంటి వాళ్ళు అందించినటువంటిది. ముఖ్యంగా ఇక్కడ స్తోత్రముల మీద చేసేటప్పుడు ఆ స్తోత్రం చదివితే ఇది జరుగుతుంది అనేటటువంటి శ్రద్ధ ఉండాలి, నమ్మకం ఉండాలి. అంతే కదా, ఒకసారి చదివేస్తే పోలే అని ఇంద్రియాలతో చేయకూడదు. ఏ గడగడగడగడ చదివేసిన అయిపోయింది కాదు. మనస్ఫూర్తిగా మనస్సు ద్వారా మనసు లగ్నం చేసి. కనుక ఈ మహాలయ పక్షం గురించి అనేక మంది అనేక విషయాలు మీకు అందిస్తుంటారు యూట్యూబ్లో, మీరు చూస్తుంటారు. వారి మధ్యలో ఎక్కడో నాకు తగిలింది అనుకోండి, దీన్ని కూడా చూడండి, ఇష్టమైతే గ్రహించండి, లేదంటే మీ ఇష్టం. కానీ తప్పకుండా మాత్రం ఆచరించండి. ఎందుకంటే అనేక పుణ్యం చేస్తే కానీ మనుష్యత్వం లభించదు. అట్టి మనుష్యత్వాన్ని మనం వృద్ధా చేసుకున్నామనుకోండి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కేవలము సంపాదించటము, వారి మీదే అనురక్తి అనురాగము, ఇలా సాంసారిక విషయముల పట్ల జీవితం అంతా గడిపేసినావు, వృద్ధాప్యం వచ్చింది, ఎవ్వరు అడగడండి, ఎవ్వరు అడగడు. యావజ్జీవిత పార్చన శక్తస్తావన్నిజ పరివారో రక్త పశ్చాజ్జీవిత జర్జరదేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహ అని శంకర భగవత్పాదులు. సంపాదించేంత వరకు అడుగుతారండి కుశల ప్రశ్నలు, ఏమండి ఇలా ఉన్నారు, ఏం చేస్తున్నారని. ఎప్పుడు సంపాదన లేదో, శరీరం జీర్ణించిందో ఒక్కడు కూడా కుశల మంగళ ప్రశ్నలు అడగరు. ఒకవేళ నీ దగ్గర ధనం ఉందే తీసుకొని కొట్టి తెరివేస్తున్నారు. కానీ భయంకరంగా విజృంభిస్తుంది. తండ్రి పిల్లల్ని చంపేస్తున్నాడు, పిల్లలు తల్లిదండ్రులను చంపేస్తున్నారు, భార్యలు భర్తల్ని చంపేస్తున్నారు, భర్తలు భార్యల్ని చంపేస్తున్నారు. విపరీతమైనటువంటి రాగం చేత అనేకమైన దౌర్భాగ్యమైనటువంటి కర్మకాండ నడుస్తుంది ప్రస్తుతం. భయమేస్తుంది. కలి ఎంత ఘోరాతి ఘోరమైనటువంటి పనులు చేస్తున్నాడు. ఒక ఘోరమైనటువంటి పని చేసినప్పుడు ఆ ఉద్రిక్తత తగ్గిపోయినప్పుడు వాడు ఎంత బాధపడతాడండి. అయ్యో ఏదో చేసేసైన ఉద్రిక్తత. అలా నీ చేత చేపించటానికి కారణభూతమైనటువంటి ఆ కలి నుండి రక్షించేది ఒక్క ధర్మమే. నిరంతరం భగవన్నామస్మరణ, భగవన్నామ జపము, గురువాక్యముల యందు శ్రద్ధ, ఇలాంటివన్నీ ఉండే అనుకోండి, నీకు అలాంటి దౌర్భాగ్యమైనటువంటి ఆలోచనలు రావు. మానవుడి చేత పాపాన్ని చేపించేటటువంటిది ఏమిటి? ఆలోచన. పాపం చేసేవి ఇంద్రియాలు. కానీ శిక్ష ఎవరికి ఇస్తుంది? ఇక్కడ ఇంద్రియాలకి ఇస్తున్నారు. కానీ ఆ ఇంద్రియాలను ప్రేరేపించినటువంటి మనస్సు ఉంది, అది శిక్ష పొందటం లేదు. అది మరి ఇంకొక దానికి ప్లాన్ చేసుకుంటుంది. కానీ నేరానికి శిక్ష ఉంది, కానీ నేరానికి కారణభూతమైన దానికి శిక్ష లేదు. అందుకని నేర చరిత్ర పెరుగుతూ ఉంది కదా. అందుకని ఈ పిత్రార్జితం, ఈ పితృదేవతను ఆరాధించటం అనేది చూడండి, వంద సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు ఒక ఎత్తు అయితే, ఒక శ్రద్ధతో కూడుకున్నటువంటిది శ్రాద్ధ సంబంధమైనటువంటి శ్రాద్ధ కర్మ అంత ఉత్కృష్టమైనటువంటి. ఈరోజు చనిపోయినటువంటి వారిని నేను చూస్తుంటాను వెళ్ళి, ఏదో చచ్చిపోయినారు, ఏదో తగలేసినామంతే. అక్కడ శాస్త్రాన్ని చెప్పేవారు లేరు, వినేవారు అంతకన్నా లేరు. ఒకవేళ చెప్పినా నాయనా ఇలా చేయకూడదు అంటే, అవన్నీ ఇప్పుడు ఎవరు చేయలేదు స్వామి, అవన్నీ మీ పాతకాలపు మాటలని తోసేస్తున్నారు, నా అనుభవంలో చెప్తున్నా. అందుకని చూస్తూ ఉండాల్సిందే పై ఏం చేయలేం మనం, అలాంటి పరిస్థితిలో ఉన్నాం. కనుక ఈ మహాలయ పక్షంలో ఏమేం చెయ్యాలో, ఎలా చెయ్యాలో మీకు నేను వివరించినాను. గ్రహించి అందరూ కూడా మహాలయ పక్ష అనుష్ఠానం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.